నమస్తే అండి, ఈరోజు నేను మీకు ఒక స్నాక్ ఐటెం చేసి చూపిస్తాను. ఇది గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ స్నాక్ ఐటెం అండి. ఇది స్టఫ్ ఆనియన్ అరటికాయ bajji అండి. ఇది ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రొసీజర్ చూద్దాం. ఫస్ట్గా శనగపిండి తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే బియ్యం పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాము, కొంచెం వంట సోడా. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా జారుగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడులో ఆయిల్ వేడి చేసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు అరటికాయ bajji వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకోవాలండి. ఉల్లిపాయ ఇంకా కొత్తిమీర కలుపుకోవాలండి. ఇప్పుడు అరటికాయ బజ్జీని ఇలా నిలువుగా కోసుకోవాలండి స్టఫ్ చేసుకోవడానికి. ఇప్పుడు మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఈ ఉల్లిపాయ కొత్తిమీర దీంట్లో పెట్టుకోవాలండి. స్టఫ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు తీసుకొని ఇలా వేసుకోవాలండి. అలాగే కారం కూడా. ఇప్పుడు దీనిపైన నెయ్యి వేసుకోవాలండి. వేరుశనగ గుడ్లు దీనిపైన పెట్టుకోవాలండి. ఇది ఎక్కువ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఫైనల్గా నిమ్మకాయ పిండుకోవాలండి దీనిపైన. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్టఫ్ ఆనియన్ అరటికాయ bajji రెడీ. ఇది మీరు ట్రై చేయలేకపోతే మంచి గోదావరి రుచిని మిస్ అయినట్టే. చూసారు కదండి ఎంత ఈజీగా మనం ఈ స్నాక్ ఐటమ్ రెడీ చేసుకున్నామో. ఇది మీరు ఇంట్లోనే తప్పకుండా ట్రై చేసుకోండి. ఇలాంటి గోదావరి స్పెషల్ ఐటమ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.